No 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 Kalyan గారు, కళ్యాణ్ గారు సెకండ్ సెక్రటరీ కూర్చోండి.
సభకు నమస్కారం అధ్యక్ష. అమ్మ ఆపండి అమ్మా. సభకు నమస్కారం అధ్యక్ష. యాక్చువల్గా IT కంపెనీలు ఇతర పరిశ్రమలకు జరుగుతున్న భూ కేటాయింపులు, ముఖ్యంగా విశాఖపట్నంలో జరుగుతున్న భూ కేటాయింపులు అయితే మాత్రం చాలా విమర్శలకు దారి తీస్తుంది అధ్యక్ష. విశాఖపట్నం అనేది మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ఆసియా ఖండంలోనే అత్యంత బాగా ఫాస్ట్గా డెవలప్ అవుతున్న సిటీ అధ్యక్ష. అక్కడ రూపాయికి కనీసం పప్పు బెల్లాలు రావు అధ్యక్ష, కనీసం శనగలు కూడా రావు అధ్యక్ష, రూపాయికి టీ కూడా వై వైజాగ్లో రాదు అధ్యక్ష. అలాంటిది వైజాగ్లో వందల వేల కోట్ల రూపాయలు విలువైన భూముల్ని అయితే మాత్రం చాలా డెడ్ చీప్గా ఇచ్చేస్తూ ఉండే పరిస్థితి అయితే మనం చూస్తున్నాం అధ్యక్ష. అయితే మనం గతంలో ఒక నానుడు ఉండేది, తొంభై తొమ్మిది రూపాయలకే బాటా రేట్ అని. మరి ఇప్పుడు తొంభై తొమ్మిది పైసలకే ఏ రేట్ అనాలో అర్థం కావట్లేదు అధ్యక్ష. మన పాత రాజధాని హైదరాబాద్ తీసుకుంటే అధ్యక్ష, నూట ఎకరా నూట యాభై కోట్లకి అక్కడ ఇస్తున్నారు అధ్యక్ష. ఇక్కడ మాత్రం ఎకరా నూట యాభై పైసలకే ఇస్తున్నారు అధ్యక్ష. మరి ఇందులో ఏంటి ప్రాబ్లమో నాకు అర్థం కావట్లేదు. అలాగే ఇంకా పునాది స్థాయిలో ఉన్న అమరావతిలో కూడా ఇస్తున్న భూముల ధరల కంటే మా విశాఖపట్నంలో ఇంకా తక్కువకి ఇస్తూ ఉన్న పరిస్థితి అధ్యక్ష. యాక్చువల్గా భూ కేటాయింపులు అనేవి వెనకబడిన ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల్లో తక్కువ ధరకి ఇస్తారు. ఎందుకంటే ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలని, అలాగే అక్కడ చీప్గా కూడా ధరలు భూములు ఉంటాయి కాబట్టి ఇస్తూ ఉంటారు అధ్యక్ష. మరి ఇంత కాస్ట్లీ ల్యాండ్ని ఎందుకు తక్కువకి ఇస్తున్నారో ప్రభుత్వమే చెప్పాలి అధ్యక్ష. ఇంకోటి ఏంటంటే టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చామనేసి బాగా బ్రాండింగ్ చేసుకున్నారు, మంచిదే అధ్యక్ష. అయితే టీసీఎస్ అంతకు ఇవ్వాలని డిమాండ్ చేసిందా లేదా ప్రభుత్వమే ఆఫర్ చేసిందా తెలియదు కానీ అధ్యక్ష, IT కంపెనీలకి ఇస్తామని చెప్పి రియల్ ఎస్టేట్ కంపెనీలకి అయితే భూములు అత్యంత తక్కువ ధరలకైతే ఇచ్చేస్తున్నారు అధ్యక్ష. ఇప్పుడే చెప్పినట్టుగా రహేజా డెవలపర్స్కి తొంభై తొమ్మిది పైసలకేమో ముప్పై ఇరవై ఏడు ఎకరాలు కట్టబెట్టడం జరిగింది అధ్యక్ష. అలాగే అడ్రస్ లేని ఉర్సా కంపెనీకి డెడ్ చీప్గా మూడు వేల కోట్ల రూపాయల భూమిని కట్టబెట్టాలని ట్రై చేశారు అధ్యక్ష. మాట్లాడనివ్వండి మంత్రి గారు ప్లీజ్.
వన్ మినిట్ అండి, వన్ మినిట్ అండి, వన్ సెకండ్
వన్ సెకండ్ అధ్యక్ష, మళ్ళీ నేను ప్రశ్నిస్తున్నా. నేను ఐదు కంపెనీలను చెప్పాను అధ్యక్ష. ఆరో కంపెనీ పేరు మేడం గారు ప్రస్తావించారు. ఆధారాలు పెట్టమన్నాడు హౌస్. ఆరోపణలు చేసి బయటకు వెళ్తాను. ఆ మేడం గారిని ఇప్పుడు ఆధారాలు పెట్టమని, లేదంటే she has to withdraw the statement అధ్యక్ష. అంతేగాని ఉర్సాక్ మేము ల్యాండ్ ఎక్కడ ఇచ్చాం అధ్యక్ష? We are not given, మేము ఇవ్వలేదు అధ్యక్ష. చాలా స్పష్టంగా నేను చెప్పాను, ఐదు కంపెనీలకే ఇచ్చానని చెప్పాను. ఉర్సాకి నేను ల్యాండ్ ఇచ్చానని మేడం గారు నిరూపిస్తే no problem, I will withdraw my statement. లేదంటే మేడం గారు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి. లేదంటే ఏదో ఆరోపణ చేసి మేము బయటకు వెళ్ళి తరపు నుంచి అంటే మేము ఒప్పుకోవడానికి సిద్ధంగా లేదు. We are not willing to take that. ఉర్సాకి ఇచ్చామని అంటున్నారు అధ్యక్ష.
కూర్చోండి మాధవ్ గారు, మాధవ్ గారు కూర్చోండి.
దయచేసి ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. మేడం గారు వివరాలు ప్రజల ముందర పెట్టమని కోరుతున్నా అధ్యక్ష.
అనే మాధవ్ గారు, మాధవ్ గారు ఇప్పుడు సెకండ్ సెక్రటరీ మాట్లాడుతున్నారు, మీరు లేచి మాట్లాడతారు ఎందుకు?
నా కూర్చోండి మంత్రి గారు.
అధ్యక్ష అధ్యక్ష
వన్ మినిట్ అమ్మా, అమ్మా వన్ మినిట్ మంత్రి గారు.
గత అమ్మా గత సెషన్లో కూడా ఇదే విషయం విమర్శిస్తే మేము ఇవ్వలేదు, ఇచ్చినట్టుగా నిరూపించండి అని చెప్తే మళ్ళీ అదే అలిగేషన్ చేస్తున్నారు. నేను అడుగుతున్నాను, మీరు కూడా ఉత్తరాంధ్రకు చెందినవారు. ఉత్తరాంధ్ర అనేది వెనకబడిన ప్రాంతం. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడ చూసినా సరే ఉత్తరాంధ్ర వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు అధ్యక్ష. మనకు అన్ని వనరులు ఉన్నాయి. ఉన్న వనరులు ఉపయోగించుకోకపోవడం వల్ల మన దగ్గర ఉన్నటువంటి చదువుకున్న యువకులందరూ ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్యతో బాధపడుతుంటే ఈరోజు ప్రత్యేక మీకు ఒక చెప్పండి, నిరుద్యోగ యువకులకి ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటున్నారా ఇవ్వకూడదు అనుకుంటున్నారా? దానికి మీరు చెప్పండి. తొంభై తొమ్మిది పైసలకి మా చుట్టాలకు బంధువులకి ఇచ్చాం అధ్యక్ష. తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చి ఈ భూమి ఇవ్వడం వల్ల అధ్యక్ష ఇప్పుడే ఇప్పుడే ఆయన చెప్తున్నారు ఇప్పుడు ఆయన చెప్తున్నారు అధ్యక్ష, గొప్పగా చెప్తున్నాడు ఆయన.
ప్లీజ్ ప్లీజ్
నిన్ననే నిన్ననే బెంగళూరులో నిన్ననే బెంగళూరులో ఇరవై ఎంత భూమి ఇచ్చారు, ఇన్ని ఉద్యోగులు గూగుల్ పెట్టారని చెప్తున్నారు. భూమి ఇస్తే వస్తారు అధ్యక్ష. ఒక ఉదాహరణ అధ్యక్ష, వెస్ట్ బెంగాల్ ఉంది అధ్యక్ష, మీరందరూ తెలుసు. వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో ఆ రోజు భూమి ఇవ్వకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి కంపెనీలన్నీ బయటికి వెళ్ళిపోయాయి అధ్యక్ష. ఈరోజు గుజరాత్ బాగా అభివృద్ధి చెందుతుంది. కారణం ఏంటి? ఒకసారి గుజరాత్ చూడండి అధ్యక్ష, అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయంటే అక్కడ తక్కువ రేటుకి భూమి ఇవ్వడం వల్ల అక్కడికి వచ్చారు అధ్యక్ష. ఈరోజు ఉత్తరాంధ్ర వెనకబడి ఉంది. ఆ ప్రాంతానికి ఎక్కువ మందికి ఉపాధి కల్పాలి, ఉద్యోగాలు రావాలని ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి కాలు ఏలు పెట్టుకొని పిలుచుకొని పరిశ్రమలు పెడుతుంటే దాన్ని హర్షించవలసింది పోయి అభినందించవలసింది పోయి దాన్ని కూడా విమర్శిస్తున్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. మీరు ఇంటర్ఫీర్ అవ్వకండి మాధవరావు గారు. అరే మాధవరావు గారు మీరు ఇంటర్ఫీర్ అవ్వకండి. నా
దీన్ని మీరు ఖండించాలి. ఈరోజు స్పష్టంగా అధ్యక్ష అధ్యక్ష లే లేని విషయాన్ని లేని విషయాన్ని లేని విషయాన్ని ఇప్పుడు ఒక అలిగేషన్ చేశారు.
ప్లీజ్ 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 కూర్చోండి, కూర్చోండి
ఉషా వాళ్ళకి తొంభై తొమ్మిదికి ఇచ్చారు, నిరూపించమనండి, చెప్పాలి కదా అధ్యక్ష. మేము స్పష్టంగా ఫ్లోర్ ఆఫ్ the house లో చెప్పాం, ఐదు కంపెనీలకే ఇచ్చామని చెప్పాం.
ప్లీజ్. కళ్యాణ్ గారు
అధ్యక్ష ఒక్క నిమిషం, మేడం గారు సార్ అడిగారు, సార్ అడిగి ఇస్తానమ్మా, నేను ఇవ్వలేను, సార్ ఇవ్వాలి. One second. Madhav గారు, మాధవ్ గారు మీకు వినేదానికి ఓపిక ఉంటే సమాధానం, మీకు వినేదానికి ఓపిక ఉంటే సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. మీకు వినేదానికి ఓపిక లేకపోతే నేను సమాధానం చెప్పలేను. ఎందుకు అరుస్తున్నారు అధ్యక్ష? మైక్ మీరు ఇస్తారు, మాట్లాడచ్చు అధ్యక్ష. ఎందుకు అరుస్తున్నారో నాకు అర్థం అవట్లేదు అధ్యక్ష. దయచేసి కూర్చోండి, ఎందుకు కంగారు పడుతున్నారు? ఒక్క నిమిషం, సమాధానం చెప్పమంటారా వద్దా?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్.
మాధవ్ గారు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పమంటారా వద్దా?
మాధవ్ గారు కూర్చోండి, మాధవ్ గారు కూర్చోండి ప్లీజ్. దయచేసి మెంబర్స్ కూర్చోండి ప్లీజ్.
నేను సమాధానం చెప్పనియండి సార్.
రావులా కూర్చోండి, మీ సీట్లో కూర్చోండి. రావులా ప్లీజ్ కూర్చోండి.
సార్ మళ్ళీ నేను ఇప్పుడు ఆయన ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష.
అధ్యక్ష ఇప్పుడు అధ్యక్ష నన్ను సమాధానం చెప్పాలి అధ్యక్ష, ఎందుకంటే
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి కూర్చోండి. వీర్రాజు గారు కూర్చోండి కూర్చోండి ప్లీజ్.
అధ్యక్ష
మెంబర్స్ కూర్చోండి ప్లీజ్, మెంబర్స్ కూర్చోండి.
అధ్యక్ష రెండు వేల
అమ్మా ఒక్క నిమిషం కూర్చో, వన్ మినిట్ కూర్చో, మాట్లాడదు మాట్లాడదు కూర్చో
రెండు వేల అధ్యక్ష ఇప్పుడు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్తున్నాను. ఓకే, మీరు అడిగారు ఇంకా కొన్ని కంపెనీలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురండి, లేదంటే పక్క రాష్ట్రాలకు వెళ్తున్నాయి. ఎస్, ఇప్పుడు ఈరోజు భారతదేశంలో వంద రూపాయలు పెట్టుబడి వస్తే దాంట్లో సుమారుగా ఇరవై ఐదు పాయింట్ మూడు రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ పాయింట్ త్రీ పూర్తి చేయలేండి సార్, పూర్తి
కూర్చో స్వామి, వినవయ్యా స్వామి.
సార్.
అరే రే రే రే
గురుగారు ఇప్పుడు ఓకే, గౌరవ సభ్యులు ఒకటి ఒకటి ఆలోచించాలి అధ్యక్ష.
నా
ఇప్పుడు ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష.
ప్లీజ్ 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 మదరారు
మాధవ్ గారు లెక్కల్లోకి వెళ్తే నూట యాభై ఒకటి పదకొండు అయినాయి, టీమ్ లెవెన్ తయారైంది. అది కూడా మాట్లాడదామా, డిస్కస్ చేద్దామా? ఓకే, మీ సీన్ రిపీట్ అవుతుంది, ఎందుకు కంగారు పడుతున్నావు అధ్యక్ష? ఇప్పుడు ఇట్లా వెళ్తే ఆనాడు హెరాస్ చేయలేదు అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మోహన్ దాస్ పై గారు ఏమన్నారు? There is economic terrorism in Andhra Pradesh అన్నారు. మీరు ఇట్లానే అమర్ రాజా బ్యాటరీని హెరాస్ చేస్తే వాళ్ళు వెళ్ళి ఎక్కడ పెట్టుబడులు పెట్టారు? తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళింది ఆర్సెలర్ మిత్తల్? ఎక్కడ ఎందుకు ఎక్కడికి వెళ్ళింది? మాధవ్ గారు, మీరు వాస్తవాలు తెలియకుండా వాస్తవాలు తెలియకుండా మీరు మాడటం కరెక్ట్ కాదు.
మంత్రి గారు
ఆర్సెలర్ మిత్తల్ ఆర్సెలర్ మిత్తల్ ప్రాజెక్ట్ ఉత్తరాంధ్రకు వస్తుంది. మేము భూములు కేటాయించాం, ఎన్వైర్మెంటల్ క్లియరెన్స్ చేయించాం. పక్క రాష్ట్రాల్లో పది సంవత్సరాల ప్రాజెక్ట్ ముందరికి వెళ్ళకపోతే ఇక్కడ ఉన్న మా మంత్రి టీజీ భరత్ గారి నాయకత్వంలో పదహారు పదిహేడు నెలల్లో వాళ్ళని తీసుకొచ్చాం. That is going to be India's largest steel plant. ఒక విశాఖపట్నంలో రెండో స్టీల్ సిటీ మేము కట్టబోతున్నాం. ఎందుకు కంగారు పడుతున్నారు? ఎందుకు అశ అధ్యక్ష అన్ని ప్రశ్నలు సమాధానం చెప్తున్నా. మాధవ్ గారు కొంచెం బీపీ ఎక్కువైంది, బీపీ బిల్ ఇవ్వండి, కొంచెం కామ్గా ఉంటారు. ఇప్పుడు ఆయన గూగుల్ గురించి ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష. న్యూస్లో వచ్చింది, Google is going Google expansion ఒక రాష్ట్రంలో చేస్తున్నారు. అక్కడ ఏం రాశారు? చాలా స్పష్టంగా ఆఫీసు అద్దెకి తీసుకుంటున్నారు అని వాళ్ళు చెప్పారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే అధ్యక్ష, నన్ను పూర్తి చేయమంటారా ఎల్ఓపి గారు? You can not dictate terms. Let me answer my question. Madhav గారే ప్రశ్న వేస్తారు, మాధవ్ గారే సమాధానం చెప్ అధ్యక్ష, బేసికలీ నాకు అర్థమైంది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు రాకూడదు అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంది వైకాపా పార్టీ.
ప్లీజ్ ప్లీజ్
ఉన్న పరిశ్రమలు తరిమేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు.
ప్లీజ్ మంత్రి గారు ప్లీజ్
అధ్యక్ష, తీ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, టీసీఎస్ కి భూమి ఇస్తాం తప్ప, కాగ్నిజెంట్ కి భూమి ఇస్తాం తప్ప, మదర్సన్ కి భూమి ఇస్తాం తప్ప. It is my it is the government policy. Government ఏ నిర్ణయం తీసుకుందంటే పక్క రాష్ట్రాలతో మనం పోటీ పడాలి. విశాఖపట్నంలో IT eco system లేదండి. It is a fact. I T eco system ఎక్కడుంది? మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఒక కంపెనీ పట్టుకొచ్చారా విశాఖపట్నం? సరిగ్గా ఇన్ని మాటలు మాట్లాడతారు. మేము పద్దెనిమిది నెలలు పట్టుకొచ్చాం, పద్దెనిమిది నెలలు ఇన్ని కంపెనీలు పట్టుకొచ్చాం. ఆర్సెలర్ మిత్తల్ విశాఖపట్నానికి వచ్చింది, ఈ రోజు టీసీఎస్ విశాఖపట్నానికి వచ్చింది, కాగ్నిజెంట్ విశాఖపట్నానికి వచ్చింది. ఈ రోజు పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ డెవలపర్స్ మేము పట్టుకొస్తున్నాం విశాఖపట్నానికి.
ప్లీజ్ ప్లీజ్
వాళ్ళకి మార్కెట్ ప్రైస్ వాళ్ళకి భూములు కూడా కేటాయిస్తాం జరుగుతుంది.
మంత్రి గారు Clerk
Yes, it is a policy of this government. మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలి. టూరిజం మంత్రి గారి నాయకత్వంలో టూరిజం పాలసీ కింద హోటల్స్ మేము కట్టాలి. ఎందుకంటే అధ్యక్ష, మేము మొన్న నేను ఐపీఎల్ మ్యాచ్ జరిగినప్పుడు వెళ్ళా, అక్కడ ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది, ఇక్కడ హోటల్స్ లేవు, ఉండాలంటే మాకు హోటల్స్ లేవని వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. హోటల్స్ కూడా కట్టాలి, కన్వెన్షన్ సెంటర్ కట్టాలి, ఒక ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాలి. అధ్యక్ష, రెండు అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో కూడా ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అతి తక్కువ ధరలో ఆనాడు హైదరాబాద్లో భూములు కేటాయించారు కనుకనే ఐఎస్బి హైదరాబాద్లో ఉంది, మైక్రోసాఫ్ట్ హైదరాబాద్లో ఉంది, ఇన్ఫోసిస్ హైదరాబాద్లో ఉంది, టీసీఎస్ హైదరాబాద్లో ఉంది. అట్లా అనేక పరిశ్రమలు వచ్చి ఈరోజు ఒక జీసీసీ క్యాపిటల్ అయిందంటే దానికి కావాల్సిన మొత్తం ఎకో సిస్టమ్ కట్టాం అధ్యక్ష.
వెళ్దాం.
ఇది దాంట్లో భాగంగా ఎకో సిస్టమ్ బిల్డింగ్ అనేది చాలా చాలా అవసరం. ఎకో సిస్టంలో హోటల్స్ రావాలి, హాస్పిటల్స్ రావాలి, సోషల్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి, కంపెనీకి వాక్ టు వర్క్ క్రియేట్ చేయాలి అధ్యక్ష. ఈ మొత్తం ఎకో సిస్టమ్ క్రియేట్ చేసానికి మేము కష్టపడుతున్నాం అధ్యక్ష.
ప్లీజ్ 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 మంత్రి గారు ఇంకా సార్ అమ్మా మాట మాట
అదే అధ్యక్ష.
ఆగండి ఆగండి. రియల్ ఎస్టేట్ సంస్థ సత్వా డెవలపర్స్ కి ఆగండి అయ్యా, పదిహేను వందల కోట్ల రూపాయల విలువైన భూమిని డెడ్ చీప్ గా ఇచ్చారు అధ్యక్ష. అలాగే కపిల్ చిట్ ఫండ్ కు చెందిన బీవీఎం ఎనర్జీకి పదిహేను వందల కోట్ల రూపాయల విలువైన భూమిని కూడా డెడ్ చీప్ గా ఇచ్చారు అధ్యక్ష. నాకు ఒక తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వ రంగంలో ఏపీఐఐసి ఉంది అధ్యక్ష. వేల కోట్ల రూపాయల భూమిని అది డెవలప్ చేసి మౌలిక వసతులు కల్పించి పరిశ్రమలకు ఇస్తూ ఉంటారు. మరి వాళ్ళు చేసే పనిని ఇప్పుడు రియల్ ఎస్టేట్ సంస్థలకి ఎందుకు అప్పచెప్తున్నారు అధ్యక్ష? దీని వెనక ఏ రహస్యం ఉందో అర్థం కావట్లేదు. అంటే ప్రభుత్వ ఉద్దేశం ఏపీఐఐసి కంటే రియల్ ఎస్టేట్ సంస్థలే గొప్పవా అధ్యక్ష అని నా డౌట్ అధ్యక్ష.
అలాగే భూ కేటాయింపులు అన్నీ ఒకే విధంగా ఉండాలి, ఒకే ధరలకి ఇస్తే బాగుంటుంది అధ్యక్ష. లేకపోతే ఇంకా విలువైన భూములు అయితే వేలం వేసి ఇవ్వచ్చు అధ్యక్ష. మరి వైజాగ్ లాంటి సిటీల్లో తొంభై తొమ్మిది పైసలకే ఇస్తున్నారు కదా అధ్యక్ష. ఇలాంటిది ఎక్కడా కూడా దేశంలో అయితే నేను చూడలేదు అధ్యక్ష. అసలు రియల్ ఎస్టేట్ సంస్థలకు ప్రభుత్వ భూములు కేటాయించవచ్చు అనేది నా క్వశ్చన్ అధ్యక్ష. అలాగే తీసుకుంటే ఎందుకు వేలం వేయట్లేదు ప్రభుత్వ భూముల్ని, విలువైన భూముల్ని? మరి వేలం వేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కదా అధ్యక్ష. అదొక నాకు డౌట్, గౌరవ మంత్రి గారు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. IT పార్కుల అభివృద్ధి ఏపీఐఐసి నుంచి తప్పిస్తున్నారా, లేదా అంటే ఏపీఐఐసి ఏపీఐఐసిని కాదని రియల్ ఎస్టేట్ సంస్థలకు ఎందుకు భూములు ఇస్తున్నారు? అది కూడా గౌరవ మంత్రి గారు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఎంఎస్ఎంఈ పార్కులను కూడా ప్రైవేట్ డెవలపర్స్కి ఎందుకు కేటాయిస్తున్నారు? అది కూడా సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ప్రైవేట్ సంస్థలకు ఇచ్చే భూముల్లో యాభై నుంచి అరవై శాతం వాళ్ళు నచ్చిన అవసరాలకు వాడుకునే వెసులుబాటు ఇచ్చిన మాట వాస్తవమా కాదా గౌరవ మంత్రి గారు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. అలా ఇస్తే దానివల్ల ఏంటి ప్రయోజనం అని కూడా నేను అడుగుతున్నాను అధ్యక్ష. ఆ ప్రైవేటు సంస్థలకు లబ్ధి చేకూర్చాల్సిన అవసరం ఏముంది అని కూడా నా క్వశ్చన్ అధ్యక్ష. అసలు బెంగళూరు, హైదరాబాదు లాంటి నగరాల్లో బహిరంగ మార్కెట్లో స్థలాలు కొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే సత్వాకి విశాఖలో ఎందుకు ఎకరం కోటిన్నరకే కేటాయించారో కూడా గౌరవ మంత్రి గారు చెప్పాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. కపిల్ చిట్ ఫండ్స్ కు చెందిన బీవీఎం ఎనర్జీకి ఎకరము కోటిన్నర కేమో ముప్పై ఎకరాలు కేటాయించారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ అమ్మా please
ఎందుకు మార్కెట్ ధర
okay please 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 మంత్రి గారు.
అధ్యక్ష గుడ్, మంచి షార్ట్ డిస్కషన్ అయిపోయింది అధ్యక్ష. అధ్యక్ష, తొంభై తొమ్మిది పైసలకి మీరు ఎందుకు భూమి ఇస్తున్నారని సభ్యులు నన్ను ప్రశ్నించారు అధ్యక్ష. It is the policy of the government. దాని కారణం కూడా ఏంటంటే అధ్యక్ష, వెస్ట్ బెంగాల్లో మీరు చూస్తే ఆనాడు టాటా వాళ్ళు నానో ఫ్యాక్టరీ పెట్టేదానికి వెళ్ళారు అధ్యక్ష. రతన్ టాటా గారు వెళ్తే ఆనాటి పాలకులు ఆ ప్రాజెక్ట్ని తరిమేశారు అధ్యక్ష. నరేంద్ర మోడీ గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆయన గౌరవ ముఖ్యమంత్రిగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధ్యక్ష, టాటా సన్స్ ఆనాడు రతన్ టాటా గారికి వాట్సాప్, అప్పుడు వాట్సాప్ కూడా లేదు అధ్యక్ష, ఎస్ఎంఎస్ ద్వారా పెట్టి మీకు తొంభై తొమ్మిది పైసలకి నేను మొత్తం భూమి ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు రాండి గుజరాత్కని వాళ్ళు ఆయన కోరితే వాళ్ళు గుజరాత్కి ఆ ఫ్యాక్టరీ తీసుకెళ్లారు అధ్యక్ష. మొత్తం ఎకో సిస్టమ్ అనేది ఏర్పడింది అధ్యక్ష. అదే ఆదర్శంగా తీసుకుని IT eco system మన విశాఖపట్నాన్ని ఒక IT క్యాపిటల్గా రూపు రూపుదిద్దాలనేది మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒక ప్లాన్ ప్రకారం మేము ముందలు తీసుకెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, మొత్తం ఎకో సిస్టమ్ అనేది ఏర్పాటు చేయాలి అధ్యక్ష. ఏపీఐఐసిలు IT భవనాలు కట్టలేదు అధ్యక్ష, ఎప్పుడు కట్టలేదు. There's only one and only building అధ్యక్ష, అది మిలీనియం టవర్స్ అని ఒకే ఒక బిల్డింగ్ కట్టారు. అది ఆల్రెడీ లీజ్కి ఇచ్చాం అధ్యక్ష. లీజ్ పైన వచ్చే ఆదాయం చాలా తక్కువ అధ్యక్ష. మనం పెట్టే డబ్బులకి వచ్చే లీజ్ ఇన్కమ్ మనం బేరీ చేసుకుంటే పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది కనుక ల్యాండ్ డెవలప్మెంట్కి ఇస్తేనే బెటర్ అనేది ప్రభుత్వం ఒక పాలసీ తీసుకుని చేస్తాం జరిగింది అధ్యక్ష. మూడోది అధ్యక్ష, మేడం గారు అడిగారు, నేను మేడం గారిని సూటిగా ప్రశ్నించాలనుకుంటున్నాను అధ్యక్ష. మా ప్రభుత్వానికి అయితే పిల్లలకి ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం. గవర్నమెంట్కి రెండు రూపాయల ఆదాయం తగ్గినా పర్వాలేదు, ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం. That is our policy. లేదు మీకు ఆదాయం ఎక్కువ కావాలని పాలసీ మీకుంటే అది మీ పాలసీ. మా ప్రభుత్వం పాలసీ అయితే ఉద్యోగాల కల్పన అనేది ప్రభుత్వం పాలసీ అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష, ఎంఎస్ఎంఈ పార్క్స్ గురించి ప్రశ్నించారు అధ్యక్ష. అధ్యక్ష, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంఎస్ఎంఈ పార్క్స్ ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అక్కడ లోకల్గా భూములు మనం తీసుకుంటున్నాం, డెవలప్మెంట్ మొత్తం ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా ప్రైవేట్ పార్క్స్ కూడా చేయొచ్చని మేము పర్మిషన్ ఇచ్చాం అధ్యక్ష. అంటే పది ఎకరాలు ఉన్నా, ఇరవై ఎకరాలు ఉన్నా, రెండు వందల ఎకరాలు ఎవరి దగ్గరనైతే భూమి ఉందంటే వాళ్ళు ప్రైవేట్ పార్క్స్గా తయారు చేసుకుని వాళ్ళు ఆ పార్క్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత ఏర్పాటు చేసి వాళ్ళే అది మార్కెటింగ్ చేసి అమ్మకం పెట్టి వాళ్ళు చేసుకోవచ్చు అధ్యక్ష. దాంట్లో ఒక అద్భుతమైన ఉదాహరణ శ్రీ సిటీ. ప్రైవేట్ రంగంలో శ్రీ సిటీ ఉంది అధ్యక్ష. శ్రీ సిటీ ద్వారా ఒక ఎకో సిస్టమ్ అనేది ఆ ప్రాంతంలో కూడా ఏర్పడింది అధ్యక్ష. ఇంకోటి ఏఎంటీజెడ్ అధ్యక్ష. విశాఖపట్నంలో మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఒక ఎకో సిస్టమ్ ఏర్పాటు చేశాం అధ్యక్ష. మీరు చూస్తే ఈరోజు ఒక వైబ్రెంట్ ఎకో సిస్టమ్ ఉంది అధ్యక్ష. It is first of its kind. భారతదేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఒక అద్భుతమైన ఎకో సిస్టమ్ ఏర్పాటు చేశాం అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు సాలాపూరే సత్వాది అడిగారు అధ్యక్ష. మేడం గారు దయచేసి వెళ్ళి హైదరాబాద్లో ఒకసారి చూడాలి అధ్యక్ష. I'm requesting everyone, మీరు వెళ్ళి దయచేసి చూడండి. This is not random కంపెనీలు, ఇది ఏదో ర్యాండమ్ కంపెనీలు కాదు, క్రెడిబిలిటీ ఉన్న కంపెనీలు. కనీసం ఐదారు రాష్ట్రాల్లో వాళ్ళు డెవలప్మెంట్ చేస్తున్న వారు. వాళ్ళకి ఏంటంటే అధ్యక్ష, వాళ్ళ బిల్డింగ్స్ వాళ్ళకి grade A office I T office space కట్టుకెళ్ళిన వాళ్ళు వాళ్ళు కట్టుకెళ్తారు అధ్యక్ష. Grade A I T office space కట్టుకెళ్తారు, దాంతో మొత్తం ఎకో సిస్టమ్ ఏర్పడుతుంది. వాళ్ళే మళ్ళీ తీసుకెళ్ళి జాయింట్ మార్కెటింగ్ జీసీసీ అందరికీ మేము మార్కెటింగ్ కలిసికట్టుగా చేయగలుగుతాం అధ్యక్ష. లేదంటే ఇప్పుడు జీసీసీస్ ఎందుకు వస్తాయి అధ్యక్ష? విశాఖపట్నంకి ఎక్కడుంది అధ్యక్ష? Grade A I T office space లేదు అధ్యక్ష విశాఖపట్నంలో. అధ్యక్ష, నేను మొన్న మేము ఫస్ట్ దావోస్ మీటింగ్లో నేను కాగ్నిజెంట్ చైర్మన్ కలిసిన రవి గారు నేను కలిసినప్పుడు I committed, yes ninety nine పైసాకి నేను భూమి ఇస్తాను, నేను committed. It is as a minister that was my technique to sell, నేను కమిటెడ్. దాని తర్వాత లాస్ట్ దావోస్లో ఫాలోఅప్ మీటింగ్ వెళ్ళినప్పుడు ఆయన అడిగారు, మా ఎంప్లాయీస్లో ఈ నాలుగైదు రిజర్వేషన్స్ ఉంది, ట్రాన్స్పోర్టేషన్, మనకి రెంటల్ అకామిడేషన్, హోటల్, మన ఇది సారీ హాస్పిటల్స్, ఈ ఎకో సిస్టమ్ మీరు ఎట్లా బిల్డ్ చేస్తున్నారు? ఎందుకంటే మా ఎంప్లాయీస్కి, ఈ పొటెన్షియల్ ఎంప్లాయీస్కి ఈ కన్స్ట్రెంట్స్ ఉన్నాయంటున్నారు. మీ ప్లాన్ ఏంటి? స్కూల్స్ ఏం చేయబోతున్నారు ఈ ఎకో సిస్టంలో? మీరు ఎట్లా బిల్డ్ చేయబోతున్నారు అని మళ్ళీ తిప్పి వాళ్ళు మమ్మల్ని అడిగారు అధ్యక్ష. అధ్యక్ష, ఏదో ఒక